శ్రీచక్ర న్యూస్ ప్రేక్షకులకు సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. అంబర్పేటలో పునరుద్ధరించిన బతుకమ్మ కుంట చెరువును ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాలకుర్తి నియోజకవర్గం ప్రజలకు సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపిన పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. గర్రెపల్లిలో శివుని విగ్రహం ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటించిన కేటీఆర్. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కర్నూలులో జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, విజయవాడ ఇంద్రకీలాద్రిపై దివ్యాంగుల్ని అవమానిస్తున్న కూటమి ప్రభుత్వం. నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులతో పాటు చిన్నపిల్లల తల్లిదండ్రులు దివ్యాంగులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఆలయ సిబ్బంది వృద్ధులు దివ్యాంగుల సౌకర్యం కోసం వినియోగించే ఎలక్ట్రిక్ వాహనాల్ని అందుబాటులో ఉంచకుండా నిర్లక్ష్యం, వీఐపీ వాహనాల్ని లిఫ్ట్ వరకు అనుమతిస్తున్న పోలీసులు దివ్యాంగుల త్రిచక్ర వాహనాలన్నీ మాత్రం అడ్డగింత.
అక్కడ
పంతులు గారిని పంపిస్తున్నారు.
వాళ్ళ కాళ్ళ మధ్యలో, జనాల కాళ్ళ మధ్యలో రావాలంటే ఎంత బాధగా ఉంటుందండి. వీల్ చైర్ ఉంటే కనీసం వీల్ చైర్ అని నెట్టుకుంటా వెళ్తాను నేను. కొంచెం ఆడదాకా వచ్చి నేను అక్కడ ఎక్కడో వీల్ చైర్ వేసుకుని వెళ్తాను కదా. లేదు సార్, మరీ అన్యాయం. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్, నాకు చండాలంగా ఉంది, నాకు బాధ అనిపిస్తుంది. ఏమా
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ ఒక వెహికల్ ఏదో ఉంటే ఆ వెహికల్ ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్. అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్ ఏమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలైన మనుషులు, మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్?
అక్కడ దాష్టికాలు ఇంత అన్యాయంగా నేను ఎప్పుడు చూడలేదు సార్. నిజం చెప్తున్నా కదా.
టెంపుల్ పైకి వస్తారు కదా, ఎలా వస్తున్నారు మీరు? వెహికల్ అలౌ చేశారు మీకు?
లేదు సార్, నాకు
అంటే హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు ఏమన్నా?
లేదు సార్, కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్స్ లో వచ్చాను సార్. అక్కడ దింపారు సార్. కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చాను సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా ట్రిప్లు వేసారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, 2 అవర్స్ పట్టింది అంటున్నారు సార్. నేను పొద్దున కరెక్ట్ గా 10ంటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానిలేదు సార్. పోనీ ఎలాగోలా దేవుని చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకుని ఏడవకూడదు సార్, ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉందో సార్ చండాలంగా. నేను నిజం చెప్తున్నా సార్, నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వాన్ని చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్. అంత
అనంతపురం కదిరి పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ సమీపంలో ఆర్టీసీ బస్సులో సీట్ కోసం రెండు మహిళల మధ్య గొడవ జరిగింది. ఈ ఘటనలో ఒక వృద్ధురాలు తనకు కూర్చోవడానికి సీటు ఇవ్వకపోవడం కారణంగా కొందరు మహిళలపై ఆందోళన వ్యక్తం చేశారు. వృద్ధురాలైన ఆమెకు సీటు కోసం తనపై దాడి జరిగినట్లు తెలిపారు. వెంటనే పోలీసులు సీట్ గొడవలో పాల్గొన్న మహిళలను అదుపులోకి తీసుకున్నారు.
ముసలాళ్ళకు చోట్లేదా? ముసలాళ్ళకు కొంచెం దారిస్తే కూర్చోలేమా? చూడండి లెక్కలు గారు ఎట్లా తిరుగుతుంది చూడండి, చూడండి బాగా చూడండి, ఆ పక్కన చూడండి.
చంద్ర వాయిస్.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పర్యటనలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రజలతో మాట్లాడారు. షేక్పేట సమత కాలనీవాసులు కేటీఆర్కు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏమనుకున్నారంటే, ప్రజల జ్ఞాపక శక్తి చాలా తక్కువ, 100 రోజుల్లో అరిచేతిలో స్వర్గం చూపెట్టి నోటికొచ్చిన వాగ్దానాలు చేసి తర్వాత మర్చిపోయినా అడిగే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఆడబిడ్డకి నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ 100 రోజుల్లోనే దాన్ని అమలు చేస్తామని గ్యారంటీ కార్డులు రాసిచ్చి ఇవాళ దొంగ మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికే ఈ కాంగ్రెస్ బాకీ కార్డును రూపొందించాము, ఇంటింటికి తీసుకుని పోతా ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు షేక్పేటలో మా నాయకులు ప్రదీప్ గారు, మా డివిజన్ అధ్యక్షులు, అట్లాగే మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ శ్రవణ్ గారు, ముఠా జయసింహ గారు, వారి నాయకత్వంలో ఇంకా మిగతా మిత్రుల నాయకత్వంలో దీన్ని ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం. ఒక మహిళలకే కాదు, కాంగ్రెస్ పార్టీ అందరికీ ద్రోహం చేసింది. రైతులకు 15,000 రైతు బంధు అన్నారు, వాళ్ళతో మోసమే చేసినారు. పిల్లలకు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. మరి మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని నమ్మబలికినారు. ఈ రోజు వరకు కనీసం 6-7 వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. అందుకే ప్రతి వర్గాన్ని వంచిన కాంగ్రెస్ పార్టీని, వాళ్ళ మోసాన్ని ఎండగట్టడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక మంచి అవకాశం. అందుకే ఈ బాకీ కార్డును ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం. తెలుగులో, ఉర్దూలో, హిందీలో, ఇంగ్లీష్లో 4 భాషల్లో ఈ కార్డులని ఇంటింటికి పంపుతాం.
ప్రతి ఇంట, ప్రతి గడపకి, ప్రతి గుండెకి కాంగ్రెస్ మోసాన్ని వివరించి చెబుతాం. చెప్పి మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కానీ అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వాలి అని చెప్పి ప్రజలను మేము అభ్యర్థిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు బుద్ధి చెప్పకపోతే రాబోయే 2 ఏళ్లు మళ్ళీ దొరకరు మీకు. మేము చేసిందే కరెక్ట్, మేము మోసం చేయడమే కరెక్ట్ అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన నడుస్తా ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ బాకీ కార్డును వాళ్ళే గ్యారంటీ కార్డులు ఇచ్చైతే గారడీ చేసి ఓట్లు సంపాదించారో, ఏ గ్యారంటీ కార్డుల పేరిట గాంధీలు వచ్చి ఓట్లు కొల్లగొట్టారో, మరి ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు పరిచయం చేయడానికి, ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు గుర్తు చేయడానికే ఈ ఉద్యమాన్ని తీసుకున్నాం. దీనికి సహకరించాలని, ఇంటింటికి బాకీ కార్డును తీసుకెళ్లాలని మా బీఆర్ఎస్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ షేక్పేటలో ఈరోజు మరి ఈ సమతానగర్ లో అందరు కూడా పెద్దలు, హిందువులు, ముస్లింలు, కులాలకు మతాలకు అతీతంగా ముందుకు వచ్చి తిరిగి కేసీఆర్ గారు రావాల్సిందే, మళ్లీ సంక్షేమ రాజ్యం రావాలి, మళ్లీ అభివృద్ధి చూడాలి అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం తిరిగి రావాలని వాళ్ళు చెప్తుంటే నిజంగా కూడా చాలా గొప్పగా అనిపించింది. తప్పకుండా మా అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గారిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిపించాలని అభ్యర్థించడానికి, అట్లాగే లోకల్ బాడీస్ లో కూడా ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని అభ్యర్థించడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దయచేసి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మా కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా ఇప్పటిదాకా మిత్రులు చెప్తా ఉన్నారు. మరి ఇదివరకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మున్సిపల్ మేనేజ్మెంట్ బాగుండేది, రోజు చెత్త కలెక్షన్ కానీ, ఇక్కడ డ్రైనేజీల వ్యవస్థ కానీ, ఇక్కడ రోడ్ల నిర్వహణ కానీ బాగుండేది. ఇప్పుడు అసలు గవర్నమెంటే లేదు, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి స్థానిక మహిళలు చెప్తా ఉన్నారు. అట్లాగే ఇదివరకు 2 రోజులకు ఒకసారి వచ్చే చెత్త కలెక్షన్ వాళ్ళు ఇప్పుడు 4 రోజులకు కూడా రావడం లేదని చెప్తున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఇన్వర్టర్లు, జనరేటర్లు అన్ని కూడా పక్కకు పెట్టారు. కానీ వాళ్ళ మళ్ళీ తిరిగి జనరేటర్లు, ఇన్వర్టర్లు కొనుక్కునే దుస్థితి వచ్చింది, మళ్ళీ కరెంటు కోతలు ప్రారంభమైనాయని చెప్పి పెద్దలు చెప్తా ఉన్నారు. ఇవన్నింటి దృష్ట్యా తప్పకుండా ఈ బాకీ కార్డు ఉద్యమం ఒకవైపు, ఈ స్థానిక సంస్థల పర్యవేక్షణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే విఫలమైందో దాని విషయంలో కూడా మరి ప్రజలు బుద్ధి చెప్పే విధంగా ఆలోచించాలని చెప్పి కూడా కోరుతూ, మీడియాకు కూడా హృదయపూర్వకంగా దీనికి మద్దతు పలుకుతున్నందుకు ధన్యవాదాలు, నమస్కారాలు.
మంత్రులు తిరుగుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు సార్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
జై తెలంగాణ. ఒక ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు అసలు అభివృద్ధే లేదు అంటూ ఒక పెద్ద వ్యాసం రాశారు నిన్నగాక మొన్న ఒక పత్రికలో, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు. మరొక ఎమ్మెల్యే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు ఇవ్వడం లేదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ దగ్గర 100 కోట్లు రావాలని చెప్పి ఆయన ఉత్తరం రాశారు. ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చే మంత్రులు గాని, ఇక్కడికి వచ్చే సామంతులు గాని ఎన్నికల వరకే ఉంటారు తప్ప మళ్లీ ఎన్నికల తెల్లారి మళ్లీ మీ ముంగటుండేది, మీకు సేవ చేసేది ఒక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా ఇక్కడ ఉండరు. ఈ టూరిస్ట్ లెవెల్ అయితే వస్తున్నారో పోతున్నారో మంత్రులు ఒక్కరు కూడా హైదరాబాద్ జిల్లా వాళ్ళు కాదు. వాళ్ళు రేపు తెల్లారి ఇక్కడ ఎవరు మిగిలరు, ఎవరు ఉండరు. మళ్లీ మీ కష్టంలో సుఖంలో ఉండేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని గతంలో హైదరాబాద్ లో గెలిపించారు, రేపు కూడా గెలిపించాలని మళ్లీ ప్రజల్ని కోరుతా ఉన్నాం.
సో ఫ్యూచర్ సిటీకి వాళ్ళ సీఎం రేవంత్ రెడ్డి.
ప్రజెంట్ సిటీని పట్టించుకోమనండి ముందు.
ప్రజెంట్ సిటీ ఇవాళ మొత్తం వరదల్లో కొట్టుకొని పోయే పరిస్థితి ఉంటే ప్రజెంట్ సిటీని వరదల్లో ముంచేసి ప్రజెంట్ సిటీలో మోరీలు సాఫ్ చేసేటోడు లేడు, ప్రజెంట్ సిటీలో జనాలకు దోమలు కుడుతుంటే పిచికారీ చేసేటోళ్ళు లేరు, బ్లీచింగ్ పౌడర్ చల్లేటోళ్ళు లేరు. ప్రజెంట్ సిటీలో ఇప్పుడున్న మరి చెత్త కలెక్షన్ చక్కగా లేదు. ప్రజెంట్ సిటీని పట్టించుకుంటే రేవంత్ రెడ్డి గారు మంచిది. ఫ్యూచర్ సిటీని ప్రజలు కట్టుకుంటారు, ఫ్యూచర్ సిటీని తెలంగాణ భవిష్యత్ నిర్మాతలైన మా పిల్లలు నిర్మించుకుంటారు తప్ప ఎవరో ఒక రాజకీయ నాయకుడు రియల్ ఎస్టేట్ కోసం ఫోర్త్ సిటీ, ఫిఫ్త్ సిటీ అని అన్నంత మాత్రాన అదేది అయ్యేది కాదు, పోయేది కాదు. ఉన్న మెట్రోను రద్దు చేసి ఫ్యూచర్ సిటీకి మెట్రో పెడతానంటేనే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రేవంత్ రెడ్డి గారి సావు తెలివితేటలేదు. Thank you.
World heart day వేడుకలు కర్నూలులో హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజ్యసభ మాజీ సభ్యులు TG Venkatesh, Kurnool MP Bastipati Nagaraju, NTR health university vice chancellor doctor Chandrasekhar ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్ అపోలో హాస్పిటల్కు చెందిన డాక్టర్ ప్రతాప్ చంద్ర రాథోడ్కు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో outstanding person of year award అందజేశారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ యువత ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని కోరారు. ముఖ్యంగా మంచి ఆహారపు అలవాట్లతో పాటు మద్యానికి దూరంగా ఉండాలని సూచించారు. 32 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల యువకులు హార్ట్అటాక్లతో చనిపోవడం బాధాకరం అన్నారు. ప్రస్తుతం వైద్య రంగంలో టెక్నాలజీ పెరిగిందని, వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుందన్నారు.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రే శమోర్జం దుహానాధేనుర్వాఘస్మానుపసుష్ఠుతేతు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో భయం వై సమే కామాన్ కామకామాయ. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవి.
చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి వాస్తవంగా. ఎందుకంటే మీకు తెలియనిది ఏం లేదు, ప్రతిరోజు ప్రెజర్సే, ప్రతిరోజు టెన్షన్సే. లైఫ్ పేరు తగ్గిపోయింది. అప్పట్లో 100 ఏళ్ళు జీవించేవాళ్ళు.
ఎవరు జీవింప జీవితి టీజీ వెంకటేష్ గారు తమ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తారు. విద్యావేత్త డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వారు కూడా వ్యాయామము, శారీరక వ్యాయామం గురించి మర్చిపోతూ మనం హార్ట్ అటాక్స్ దగ్గర అవుతున్నాం.
Did Major Professor Das was working in organization as a security officer few years here in Kurnool, few years back, you may not remember.
దీన్ని మనం గుర్తుంచుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ.
ఈరోజు ముఖ్య అతిథి మనకు ప్రతాప్ చంద్ర రాత్ గారు వచ్చారు. వారికి outstanding person of the year award ఇస్తున్నారు. Outstanding person of the year award అంటే అందరికీ రాదు. దాంట్లో ఒక ప్రత్యేకత కలుపుకొని is doing service to the society. Then ఆయన చేస్తున్న సర్వీసు అందరూ చేస్తున్న సర్వీస్ కన్నా ఎక్కువ ఉంటేనే వాళ్ళకి ఇటువంటి గౌరవాన్ని పురస్కరించుకొని ఇస్తుంటారు. So he the best, one of the best in the society, is the best doctor in the society. And this ఇక ముఖ్యంగా ఇక్కడ హార్ట్ అనేది నాకు అర్థం కావటం లేదు. లవర్స్ అంతా హార్ట్ బొమ్మతోనే ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు. మళ్ళీ అంత హార్ట్కి అంత ఇంపార్టెన్స్ ఉంటే మరి ఎందుకు ఈ తాగుడుకు అలవాటు పడతారు, ఎందుకు ఈ సిగరెట్లు తాగుతారు? హార్టు, అమ్మాయి హార్ట్ బాగుండాలి, అబ్బాయి హార్ట్ బాగుండాలి, రెండు హార్ట్లు బాగుండాలి. వాళ్ళ సింబల్ లవ్ కూడా హార్ట్లోనే ఉంటుంది. ఇంత ప్రాముఖ్యత ఉంటే వాళ్ళ లైఫ్ని తీర్చిదిద్దేది హార్ట్ అని ఉంటే మళ్ళీ ఆ హార్ట్ని ఎందుకు చెడుపుకుంటారో నాకు తెలియదు. మన సొసైటీ దానికి ఏమి చేయాలనేది ఒకటేమో బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇంకేమైనా ప్రికాషన్స్ తీసుకోవాలా బ్లడ్ టెస్ట్లు కాకుండా? Doctor has to explain to us, sir today.
మావోయిస్టులను ఉద్దేశించి కేంద్ర మంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. సీజ్ ఫైర్ పేరుతో గందరగోళం సృష్టించాలని మావోయిస్టులు లెటర్ సర్క్యులేట్ చేశారు. సీజ్ ఫైర్ డిక్లేర్ చేస్తే సరెండర్ అవుతామంటున్నారు. అలాంటిది ఏమీ ఉండదు, మీరు ఆయుధాలు వదిలేయండి, పోలీసులు ఒక బుల్లెట్ కూడా పేల్చరు. మావోయిస్టులను రక్షించాలని సిపిఐ, సిపిఎం ఎందుకు చూస్తున్నాయి? ఎన్జిఓలు ఎందుకు గిరిజన ప్రజల హక్కుల కోసం, ట్రైబల్ విక్టిమ్స్ కోసం పోరాడవని ప్రశ్నించారు.
भ्रांति फैलाने के लिए पत्र लिख कर दिया गया कि अब तक जो हुआ वो गलती हो गई है, अब सीज फायर कर दिया जाए और हम सरेंडर करना चाहते हैं। कोई सीज फायर नहीं होगा। और मेरे वाक्य को मैं एक्सटेंड करना चाहता हूं, सरेंडर करना है तो सीज फायर करने की जरूरत ही नहीं है, हथियार डाल दो, पुलिस एक भी गोली नहीं चलाएगी, आपको रीएस्टैब्लिश करेगी। और जैसे ही पत्र आया सब लोग कूद पड़े। हमने ऑपरेशन ब्लैक फॉरेस्ट कराया। ये सारी वामपंथी पार्टियां अब तक ये वामपंथी हिंसा से कन्नी काटती थी सार्वजनिक रूप से, मगर जैसे ही ऑपरेशन ब्लैक फॉरेस्ट हुआ उनकी सारी छद्म सिंपैथी एक्सपोज हो गई। उन्होंने पत्र लिखा, प्रेस नोट दिया कि ऑपरेशन ब्लैक फॉरेस्ट तुरंत बंद कर दिया जाए। वामपंथी राजनीतिक रजिस्टर्ड दलों ने प्रेस नोट दिया, सीपीआई और सीपीआईएम ने दिया है। क्यों भाई, क्यों बचाना है उनको? और कब तक गरीब लोगों पर जुल्म? अभी इसके पहले आपने देखा, विजय भाई मेरे घर पर पीड़ितों को लेकर आ रहे थे, पूरी रात सो न पाए, ऐसी स्थिति हो गई थी। किसी बच्ची का पैर उड़ गया, किसी किसान का पैर उड़ गया, किसी का माँ बाप दोनों मर गया। कौन जिम्मेदार है इसके लिए? वो भी तो ट्राइबल है। और उनके ह्यूमन राइट के लिए क्यों एनजीओ आगे नहीं आते हैं? ये आर्टिकल बड़े बड़े लिखकर हमें एडवाइस देने वाले सारे लोग, वो विक्टिम ट्राइबल के लिए कभी एक आर्टिकल लिखा है क्या? वो मानवी नहीं है, वो भारत का नागरिक नहीं है, वो ट्राइबल नहीं है? इसकी चिंता क्यों नहीं होती है? आपकी सिंपैथी और संवेदना इतनी सिलेक्टिव क्यों है? मैं पूछना चाहता हूं सारे लोगों को कि आपकी सिंपैथी क्यों सिलेक्टिव है? ये विक्टिमों के प्रति क्यों नहीं है? और मित्रों, मैं विकास का भी बात करना चाहता हूं। लगभग लगभग 2014 से 24 में ये जवाब है उन लोगों को जो कह रहे हैं विकास के कारण वामपंथी उग्रवाद चालू हुआ था। वामपंथी उग्रवाद विकास के कारण चालू नहीं हुआ था, वामपंथी उग्रवाद के कारण विकास रुका था। अब 2014 से 25 तक 12,000 किलोमीटर सड़कें वामपंथी उग्रवादी क्षेत्र में हमने बनाने का काम किया। 12,000 किलोमीटर।
और 17,500 किलोमीटर की सड़कों के लिए बजट की स्वीकृति की। 6300 करोड़ से 5000 मोबाइल टावर लगाए गए हैं। इनका अधिकार है या नहीं दूरसंचार की क्रांति पर? 5000 टावर लगाए हैं। इसके साथ साथ 1007 बैंक की ब्रांचें खोली गई हैं, 937 एटीएम लगाए गए हैं, 37,850 37,850 बैंकिंग कॉरेस्पॉन्डेंस बनाए गए हैं जो मोदी जी की योजनाओं का लाभ उन तक पहुंचाते हैं और 5899 डाकघर खोले गए हैं, 850 स्कूल।
తెలంగాణ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ నిర్వహణపై హన్మకొండలోని మీడియా సమావేశం నిర్వహించారు. బతుకమ్మ పండుగ శాస్త్రాలకు సంబంధించినది కాదు, కేవలం ఆచారానికి సంబంధించిన పండుగ మాత్రమే. కావున పండుగ ప్రారంభమైన 9వ రోజునే సద్దుల బతుకమ్మ పండుగ జరుపుకోవాలని తెలిపారు. తెలంగాణ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ నెల 29న సోమవారం పండుగకు అన్ని ఏర్పాట్లు చేయాలని, అలాగే సోమవారం రోజున సెలవు దినంగా ప్రకటించాలని గంగు ఉపేంద్ర శర్మ కోరారు.
మనకు బతుకమ్మ పండుగ విషయం లోపల అనేకమైనటువంటి సందిగ్ధమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ముఖ్యంగా మహిళలు పితృ అమావాస్య నుండి మహాలయ అమావాస్య నుండి ప్రారంభమైనటువంటి బతుకమ్మ పండుగ అనేక ప్రాంతాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి పరిమితమైనటువంటి పండుగ. ఈ పండుగ కొన్ని జిల్లాల్లో మాత్రమే ఎక్కువ సంఖ్యలో ఆడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పండుగను అందులో హిందువులకు సంబంధించిన ముఖ్యమైన పండుగ, మహిళలకు సంబంధించిన ముఖ్య పండుగ కాబట్టి ఈ నెల 21వ తేదీ నుండి 29వ తేదీ వరకు ఆడుకోవాలనేది ఒక ఆచారం, ఒక సాంప్రదాయం మాత్రమే. ఈ సాంప్రదాయాన్ని విస్మరించి ఇవాళ కొంతమంది ఈ యొక్క పండుగను వేరే రకంగా మార్చాలని ప్రయత్నాలు చేయడం, ముఖ్యంగా ఇది గ్రామీణ ప్రాంతాల్లో పుట్టినటువంటి బతుకమ్మ పండుగ పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి కొంత వ్యవహార శైలి కూడా మారుతూ వస్తున్నది. వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలను కనుక అడిగేది ఉంటే అది వాళ్ళు పూర్వీకులైనటువంటి మహిళలు కూడా వేద పండితులు కానీ పురోహితులు కానీ ఏ విధంగా జరుపుకుంటారనేది కూడా ప్రభుత్వం కూడా వారిని సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మీ మీడియా ద్వారా 30, వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వ క్యాలెండర్లో 29వ తారీఖే సెలవు ఉన్నది. కానీ మధ్యకాలంలో ఒక విద్వత్సభను ఒక ఏర్పాటు చేసుకొని కుహాన మేధావులు, ఒక విధంగా చెప్పాలంటే అక్షర జ్ఞానం లేని వారు, ఎక్కడనో పంచాంగాలు ఎవరో చేసిన దాన్ని వాళ్ళు ముద్రించుకొని వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళ ఏదో సాధు సన్యాసులు స్వామీజీలు చెప్పిందని చెప్పేసి సమాజాన్ని కలుషితం చేస్తా అంటే మాత్రం సమాజం ఊరుకోదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేపు వారు గతంలో ఇచ్చేటువంటి క్యాలెండర్, ప్రభుత్వ క్యాలెండర్ మాదిరిగానే 29వ తారీఖు నాడే ఈ బతుకమ్మ పండుగ కొన్ని ఏర్పాట్లు చేయాలని, సెలవు కూడా ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంబర్పేటలో పునరుద్ధరించిన బతుకమ్మ కుంట చెరువును ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి బతుకమ్మను వదిలిపెట్టిన ముఖ్యమంత్రి. అనంతరం గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసిన సీఎం.
దిద్దే రేవంతన్న ఇయ్యాలో, గల్లు గల్లున నవ్వినదంట గంగలాగా బతుకమ్మకుంట. బాధ్యత గల్లా కొడుకును చూసి భాగ్యనగరం మురిసినదంట.
మరి నీళ్లు ఉండాల్సిన ప్లేస్కి మనం పోతే మనం ఉండాల్సిన ప్లేస్లకు నీళ్ళు వచ్చాయి. 2000 చెరువులు ఇప్పుడు 450 పడిపోయింది. ఆ చెరువులను వీలైనంత మేరకు పునరుద్ధరించాలనుకుంటున్నాం.
కాంక్రీటు జంగీలు కాదు, ఇక కబ్జాల బందీ కాదు, మన నగరం ఇక పదిలం మొదలైంది సంబరం. మన నగరం ఇక పదిలం మొదలైంది సంబరం.
ఆనరబుల్ సీఎం బతుకమ్మ కుంట దగ్గర అదిగో బతుకమ్మకి
ఇది ఒకరోజు వేడుక కాదు, 100 తరముల దాకా పోదు, మన కోసం రేవంతన్న నాటెను విత్తనం.
బతుకమ్మను స్వయంగా ఆ గంగమ్మ తల్లి అలలపై తేలియాడేలాగా అందిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
మన కోసం రేవంతన్న ఖండ ఖండాలుగా నరికి భూములతో చేశారు దందాలు, పేదవాడి పొట్టాను కొట్టి సిరులన్నీ దోచారు ముందోళ్ళు.
ఆనరబుల్ సీఎం, మినిస్టర్స్, ఎంపీ, మేయర్ గారు, కలెక్టర్ గారు, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు అందరికీ స్వాగతం పలికారు.
ప్రకృతి వనరుల్ని కాపాడే లక్ష్యంగా కదిలాడు రేవంతన్న, నిందలెన్నో మోస్తూ నిలిచాడు నిత్యం పేదోడి పక్షాన. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఊరంతా బతుకమ్మ ఇయ్యాలో, ఊరంతా బతుకమ్మ ఇయ్యాలో, అంబరుపేట సంబరాలో అంబరానంటాయి ఉయ్యాలో, అంబరానంటాయి ఉయ్యాలో.
చెరువులు మన జీవనాధారం, మన సంస్కృతి. ఈ రోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.